ఇప్పుడు ఆయన ప్యాలెస్ అనేది ఒక మాట, ప్యాలెస్ అనేది రుషికొండను బదలగొట్టి కట్టారని అంటారు కదా, కరెక్ట్ అంటారు అది రుషికొండను పగలగొట్టడం?
ఆ. అన్నా, దాని గురించి మనం మాట్లాడకూడదన్న, మనకు తెలియదు కూడా
ఓకే, అంటే చాలా మంది ఏమంటారంటే రుషికొండ అనేది బీచ్ దగ్గరలో ఉంది కదా, రేపు పొద్దున్న ఏ సునామీలో వరదలు కట్టి వస్తే ఖచ్చితంగా ఫ్లోటింగ్ ఆపడానికి ఎంతో కొంత దాని సహాయం ఉంటుంది, అలాంటి కొండను మీరు ఎలా పగలగొడతారని చెప్పి చాలా మంది విమర్శలు చేస్తారు. అంటే న్యాచురల్ రిసోర్సెస్ పరంగా
అన్నారు. దాని గురించి నాకు ఐడియా లేదన్న. లేని దాని గురించి, మనం తెలియని దాని గురించి మనం మాట్లాడకూడదు.
ఓవరాల్గా అయితే మీరైతే ఎవరు గెలుస్తారు అంటున్నారు? మీరైతే జగన్.
నేనైతే మళ్ళీ జగన్ గారు అనుకుంటున్నాను.
ఒకవేళ గెలిస్తే ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు?
100 నుంచి 110, 120 మధ్యలో
100 నుంచి 110. అంటే లాస్ట్ టైం కన్నా తగ్గుతాయి అనుకుంటున్నారు.
తగ్గుతాయి, తగ్గుతాయి.
ఎందుకని
ఎందుకంటే pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తు వల్ల ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు పొత్తులో ఎన్ని సీట్లు గెలుస్తాయి అనుకున్నారు?
యావరేజ్గా 70 సీట్లు,
70 సీట్ల వరకు గెలుస్తారు.
70-80 సీట్లు ఈజీగా వస్తాయి.
ఇప్పుడు మీది రాజమండ్రి అన్నారు కదా, మీ ఏరియాలో ఏ పార్టీ ఎక్కువ ప్రభావితం చేస్తుంది అనుకున్నారు? అంటే వైసీపీ లేకపోతే టీడీపీ, జనసేన?
మాకైతే వైసీపీ.
వైసీపీ ఎక్కువ ప్రభావితం.
మాకు ఇప్పుడు భరత్, మార్గాని భరత్.
ఓకే, ఇప్పుడు మార్గాని భరత్ మన రీసెంట్గా ఒక కామెంట్ చేశారు, రాజమండ్రిలో కాకినాడని ట్విన్ సిటీస్ అంటున్నాడు.
కాకినాడ
ఆ రెండింటికి దాదాపుగా సుమారుగా 70 కిలోమీటర్ల డిస్టెన్స్ అనేది ఉంటుంది. ఆ రెండింటిని ట్విన్ సిటీస్ ఎలా చేస్తారు?
ఉంది. లేదులే అన్న, అది పొరపాటుగా వచ్చిన మాట అయ్యి ఉండొచ్చేమో కదా.
దాని మీద బాగా ట్రోల్స్ కూడా జరిగినాయి.
ఆహా లేదులే అన్న, అదైతే జరగదులే.
జరగదంటారు.
ఆహా జరగదన్న, అదైతే జరగదు.
ఇప్పుడు మార్గాని భరత్ ఆయన పరిపాలన బాగుందా లేకపోతే?
చాలా బాగుందన్న.
ఓకే
ఆయన ఒక ఎంపీ అయి ఉండి కూడా ఒక ఎమ్మెల్యే లాగా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కోవడం, డెవలప్మెంట్ కూడా మీరు ఇప్పటికీ గత ప్రభుత్వాలకు ఉన్న దానికి ఇప్పటికీ రాజమండ్రిలో డెవలప్మెంట్ చూసుకొని కావాలంటే.
ఓకే. మరి ఇప్పుడు రాజమండ్రిలో డెవలప్మెంట్ విషయంగా ఏమో కానీ బ్లేడ్ బ్యాచ్ బాగా తయారైంది, దానికి కారణం మార్గాని భరత్ అని అన్నట్టు చాలా మంది విమర్శలు చేస్తారు సోషల్ మీడియాలో.
కాదన్న, కాదన్న, మార్గాని భరత్ కానీ గణేష్ జక్కంపూడి గణేష్ గారికి కానీ ఎవరికి ఏ సంబంధం లేదు.
ఓకే,
అది జనరల్గా ఎక్కడైనా ఉండేవాళ్ళే వాళ్ళు.
అంటే బ్లేడ్ బ్యాచ్ అనేది ఇప్పుడు ఆంధ్రాలో ఇప్పుడు బాగా ఎక్కువగా రాజమండ్రిలోనే బాగా ఎక్కువ అన్నట్టు వాడతారు.
ఆహా లేదన్న.
ఓకే
ఆ మధ్యన అవన్నీ పుకార్లన్న, పుకార్లే.
ఓకే, ఓవరాల్గా అయితే మీరైతే ఫైనల్గా ఎవరు గెలుస్తారనుకున్నారు?
నేనైతే మాకు మార్గాని భరత్,
మీ భారత మరి సీఎం క్యాండిడేట్ కింద అయితే జగన్ గారు ఖచ్చితంగా.
జగన్ గారే, ఖచ్చితంగా జగన్ గారే మళ్ళీ.